ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మ వాగ్దానం. అమ్మ వాగ్దానం ఏంటి అంటే, బిడ్డ, ఏ కారణం లేకుండా ఇది నీ కంటపడదు. ఇది నీ కంట పడింది అంటే అదృష్టం నీ తలుపు తడుతుంది అని సంకేతం. అమ్మవారి వాగ్దానం విని నిద్రించు బిడ్డ. కారణం లేకుండా ఇది నీ కంటపడదు కదా. రానున్న రోజులన్నీ కూడా నీకు మంచి రోజులు. నువ్వు చాలా అలసిపోయావు బిడ్డ. రోజంతా ఉరుకుల పరుగులతో, మనసులో ఒత్తిడితో ఎవ్వరికీ చెప్పుకోలేని బాధలు అనుభవిస్తున్నావు. ఒకవేళ వాళ్ళతో చెప్పుకున్నా కూడా వాళ్ళు నిన్ను అవహేళన చేస్తారేమో, చులకనగా చూస్తారేమోనన్న సంకోచంలో ఉన్నావు కదా. ఇలాంటి మనోవేదనలతో ఎంత నలిగిపోతున్నావో. పైకి గంభీరంగా కఠినంగా మాత్రమే కనిపించినా నీ వెన్నలాంటి మనసు నాకు మాత్రమే తెలుసు బిడ్డ. నువ్వు బాగా అలసిపోయావు. అందుకే ఈ ఒక్క కథ నీకు చెబుతాను వినుబిడ్డ అని చెప్పి వారాహి అమ్మ వాగ్దానంగా మన కోసం ఈరోజు ఈ కథను వినిపించాలని అమ్మవారు అనుకుంటున్నారు. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా కొత్తగా మన ఛానల్లో వీడియో ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోకి వెళ్ళే ముందుగా ఒక్కసారి బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి. కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు. అమ్మవారి వాగ్దానంగా ఒక్కసారి ఈ కథ చెబుతాను వినిబిడ్డ అని చెప్పి అమ్మవారైతే చెప్తున్నారండి. ఒక చిన్న పాప నాకు చాలా భక్తురాలు.
ఆమె వయసు చాలా తక్కువ. ఆ పాప నన్ను ప్రతిరోజు కూడా ఎర్రటి పువ్వులతో అలంకరించి ఒక దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టేది. ఒకరోజు తనకి తీవ్రమైన అస్వస్థతకు గురైంది. ఆమె చాలా నీరసంగా ఉంది. అప్పుడు ఆ పాప ఏమనుకుందంటే, నేను వారాహి అమ్మకు పువ్వులు పెట్టలేకపోతున్నాను, నైవేద్యం పెట్టలేకపోతున్నాను, అమ్మ ఏం తింటుంది, ఇంకా ఎన్ని రోజులు ఇలా నేను నీరసంగా పడుకోవాలి అంది. నేనప్పుడు తన తలపై నిమిరాను. అప్పటి నుంచి ఆ పాప జీవితం ఒక కొత్త వెలుగులతో నిండిపోయింది. బిడ్డ, ఈ కథలోని పాప నువ్వే తల్లి, నువ్వే నా బిడ్డవి. ఎన్ని పరీక్షలు ఎదుర్కొంటున్నా కూడా మీకింకా మంచి భవిష్యత్తు ఉందని అర్థం బిడ్డ. వారాహి అమ్మని నమ్మినటువంటి పాప నువ్వే. నీ జీవితం వెలుగులోకి రాబోతుంది. నువ్వు పడ్డ బాధలు, కష్టాలు వృధా కాలేదు. నువ్వు పెట్టిన కన్నీటి చుక్కలు, నువ్వు అనుభవించిన ఆర్థిక ఇబ్బందులు, నువ్వు అనుభవించిన అనారోగ్య సమస్యలు అన్నీ నా హృదయంలో నిలిచిపోయాయి. ఈరోజు నువ్వు పడుకునే ముందు నా మాట విను. ఇది వారాహి అమ్మ నీకు పంపుతున్న సంకేతం. బిడ్డా, శ్వాస మీద దృష్టి పెట్టు. ఎటువంటి ఆలోచన లేకుండా కళ్ళను నిదానంగా మూసుకో. నేను నీ వెంట ఉన్నాను, భయపడకు. ఇప్పుడు శ్వాస పీల్చుకొని ఇలా చెప్పండి: అమ్మా, నా అలసటను నీకిస్తున్నాను, నా బాధలను నీకు అప్పగిస్తున్నాను. అమ్మా, నా కోరిక నెరవేరాలని చూడమ్మా. నా ఆరోగ్య సమస్యల నుండి నన్ను రక్షించు. నా అప్పుల బాధల నుండి రక్షణ కల్పించు. ఇక నేను నీకు తోడుగా ఉండి నీ ఆరోగ్యాన్ని కాపాడుతున్నాను. నీ ఇంటిని సుఖ సంతోషాలను, నీ ఇంటికి సుఖ సంతోషాలు ఉండాలని నువ్వు కోరింది నీ ముందు ఉంచుతున్నాను. నీకు అదృష్టం వచ్చి చేరుతుందమ్మా. నువ్వు ప్రశాంతంగా నిద్రించు. ఈ మాట నిజం బిడ్డ. నువ్వు నన్ను పిలిచిన వెంటనే వాయు వేగంతో నీ దగ్గరకు వస్తున్నాను. నీకు నీ భయాలు, ఆందోళనలు ఉండవు. నువ్వు ఒంటరివి అని ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. నువ్వు నడిచే మార్గం సులభతరం చేస్తాను. అది కఠినమైన మార్గమైనా సరే నీకు సులభతరం చేస్తాను. నువ్వు నన్ను నమ్ముకున్నావు బిడ్డ. నీ నమ్మకాన్ని వమ్ము కానివ్వను. ఈ రాత్రి అమ్మ కథ విని నిద్రించు. నీ మనసు కుదుట పడుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా నిన్ను బాధ పెట్టారు, నీ మనసును గాయపరిచారు, అలాంటప్పుడు నీ హృదయంలో ఇంకా చిన్న చిన్న గాయాలున్నాయి. ఆ మాటలు, సంఘటనలు నీ మనసుకు బాధను కలిగిస్తున్నాయి. కానీ బిడ్డ, నీ మనసు, నీ హృదయం నిద్రలోకి జారుతున్నప్పుడు నీ హృదయంలో ఒక బంగారపు వెలుగును నింపుతాను.
నీకు కొత్త శాంతిని, కొత్త ఆశని, కొత్త వెలుగును ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. ఈ రాత్రి నిద్రించే ముందు అమ్మ మాట విని అమ్మ నీ మీద ఉన్న చెడు శక్తి అన్నీ తొలగిపోతాయి. నీ మనసులో ఉన్న బాధలన్నీ కరిగిపోతాయి. ఈ రాత్రి నువ్వు అమ్మని వేడుకుంటే చాలు, అమ్మ నీకు అభయహస్తం అందిస్తుంది. నీ వెంటే ఉంటుంది అమ్మ. నీ ఆపదలు ఒక్కొక్కటిగా తొలగిస్తుంది. నీకు ధనం వచ్చి చేరుతూనే ఉంటుందమ్మా. నీ ఇల్లు సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుంది అంటూ అమ్మ మన కోసం ఈరోజు అమ్మవారి వాగ్దానంగా ఈ మాటనైతే మనకు అందించారు. అమ్మ చెప్పినట్లు మనం ఎప్పుడూ కూడా కంగారు పడకూడదు. మన మనసుని శాంతంగా ఉంచుకోవాలి. మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ఆలోచన అనేది న్యాయబద్ధంగా ఉండాలి. దురాలోచన చేయకూడదు. ప్రశాంతంగా ఆలోచించి ఆ పనికి నేను అర్హుడినా, నేను ఏ విధంగా చేయగలను, ఏ విధంగా మొదలు పెడితే అది ఏ విధంగా పూర్తవుతుంది అనే ఒక ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని దాన్ని ఆచరించాలి. అప్పుడే మనకు ఆ పని అనేది సక్సెస్ అవుతుంది, విజయం పొందుతాం. కాబట్టి అమ్మ అభయహస్తం మనకిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం చేసే ఏ పదైనా కూడా దాంట్లో విజయాన్ని సాధించే విధంగా అమ్మ ఆశీర్వాదం మనకుంటుంది. కాబట్టి ఏదైనా విశ్వాసంతో చేయాలి. అలాంటప్పుడే మనం ఏది చేసినా అది మనకు విజయాన్ని చేకూరుస్తుంది. అమ్మ ఉన్నంత వరకు మనకు భయం లేదండి. మన జీవితం అమ్మ ఉన్నంత వరకు చాలా సాఫీగా సాగుతుంది. అమ్మవారు మన జీవితాల్లో చాలా సంతోషాలను నింపుతారు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.